దేవుని పరిశుద్ధ నామములో మీకు హృదయపూర్వక వందనములు తెలియజేస్తుంటున్నాం. ఎలా ఉన్నారు? బాగున్నారు కదా? ప్రభు మహాకృప చేత మరి మేము క్షేమంగా ఉండి మీ యోగక్షేమాల కొరకు మేము కూడా ప్రార్థన చేస్తుంటున్నాం. ఇంకా మరి మీకు ఉన్న ప్రార్థన అవసరతలు మాతో పంచుకొని అందులో నుంచి విడుదల పొందాలని ప్రేమతో మనం చేస్తుంటున్నాం. ఆ రీతిగానే మరి Christian Voice Telugu మన యూట్యూబ్ ఛానల్ను మరి ఇంకా తెలియని మన స్నేహితులకు, మనకు కావలసిన వారికి ఈ యొక్క ఛానల్ను పరిచయం చేయాలని, సబ్స్క్రైబ్ చేయని వారు సబ్స్క్రైబ్ చేసుకోవాలని, షేర్ చేయాలని ప్రేమతో మనం చేస్తుంటున్నాం. ఆ రీతిగానే వీడియో కూడా ఆ కొంత చూసి దాన్ని మధ్యలో ఆపివేయకుండా పూర్తిగా చూడటం ద్వారా దేవుని యొక్క వాక్యాన్ని సంపూర్ణంగా మనం అర్థం చేసుకున్న వారంగా అవుతాం. కాబట్టి వాక్యాన్ని పూర్తిగా చూడాలని ప్రేమతో మనం చేసుకుంటున్నాం. మంచిది, నేటి దిన వాక్యమును చదువుకుందాం. అపోస్తుడైన పౌలు గారు, దైవజనుడైన పౌలు గారు మరి ఎఫెసీయులు రాసిన పత్రిక నాలుగవ అధ్యాయము పదిహేనవ వచనాన్ని మనం చదువుకున్నట్లయితే, ప్రేమ కలిగి సత్యము చెప్పుచు క్రీస్తు వలె ఉండుటకు మనమన్ని విషయంలో ఎదుగుదము. ప్రేమ కలిగి సత్యము చెప్పుచు మనం క్రీస్తు వలె ఉండుటకు అన్ని విషయంలో మనం ఎదగాలి అని చూస్తుంటున్నాం. నిజంగా ఎదగాలి. ఎదగకపోతే బాధాకరమే కదా. ఒక రైతు ఏదైనా విత్తనం వేసిందంటే అది మొలవాలి, అంకురం రావాలి, మొలవాలి, అది ఎదుగుతూ ఉండాలి, తగిన కాలమందు అది పంట వస్తూ ఉండాలి. ఎదగకపోతే దాని ఆ మరి ఆ యజమాని బాధపడుతుంటాడు కదా. అలాగైతే ఎదగకపోవటానికి కొన్ని లోపాలు కూడా ఉంటాయి చెట్లు కదా. అట్లే మరి మనం ఎదగకపోవటానికి కూడా లోపాలు ఉంటాయి. ఆ ప్రభుకు మనం స్థానం ఇవ్వకపోవడాన్ని బట్టి మనం ఎదగకపోతాం. కాబట్టి తప్పక ప్రభుకు సమయం ఇద్దాం. ప్రభు సన్నిధిలో మనం అన్ని విషయంలో, ఒకటి కాదు అన్ని విషయంలో మనము ఎదుగుతూ ఉండాలని చూస్తుంటున్నాం. ఏ విషయంలో మరి ఎదుగుతూ ఉండాలి? ఒక ఐదు విషయాలు చూద్దాం. చాలా ఉన్నాయి కానీ ఒక ఐదు విషయాలు పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడుతూ ఉండగా మన విని గ్రహిద్దాం.
లూకా సువార్త రెండవ అధ్యాయము నలభై వచనంలో మనం చూసినట్లయితే మరక్కడ బాలుడు జ్ఞానముతో నిండుకొనుచు ఎదిగి బలము పొందుచుండెను, దేవుని దయ ఆయన మీద ఉండెను. కనుక మనము జ్ఞానములో ఎదిగే వారంగా ఉండాలి. మన ప్రియ ప్రభువే మరి బాలుడై ఉండగా జ్ఞానములో ఎదుగుచున్న వాడుగా ఇక్కడ మనం చూస్తున్నాం. ప్రభుకే జ్ఞానం అంత అవసరమై ఉంటే మరి మనకెంత అవసరం కదా. ప్రభు జ్ఞానములో మనుషుల దయందును దేవుని దయందును అతడు వర్ధిల్లునట్లు మనం చూస్తున్నాం. మనము కూడా జ్ఞానములో మనము ఎదుగుచూ ఉండాలి. ఆత్మీయ జ్ఞానముతో మనం ఎదుగుచూ ఉండాలి. సామెతల గ్రంథం ఐదో నాలుగో అధ్యాయము ఐదులో మనం చూసినట్లయితే ఆ ఆ యొక్క జ్ఞానమును సంపాదించుము, జ్ఞానమును సంపాదించుము. జ్ఞానాన్ని సంపాదించినట్లయితే అది నిన్ను కాపాడుతుంది, అది నిన్ను గొప్ప చేస్తుందని సామెతల గ్రంథము నాలుగవ అధ్యాయము ఆరు ఏడు ఎనిమిది వచనాల్లో మనం చూస్తున్నాం. కనుక మనం జ్ఞానాన్ని సంపాదించుకోవాలి. జ్ఞానానికి మూల కేంద్రం ప్రభువే, జ్ఞానం ఇచ్చేవాడు ఆయనే. కాబట్టి మనము జ్ఞానము సంపాదించుకోవాలి. బుద్ధి జ్ఞాన సర్వ సంపదములు ఆయన యందే గుప్తములై ఉన్నాయని కొలస్సీ రెండు మూడులో కూడా ఆ మాట మనం చూస్తాం. కాబట్టి ఆ బుద్ధి జ్ఞాన సర్వ సంపదలు ఆయన యందే గుప్తములై ఉన్నాయి. కాబట్టి మనము జ్ఞానం కొరకు మరి ప్రభును అడిగే వారంగా ఉండాలి. జ్ఞానం సంపాదించుకోవాలి. జ్ఞానములో మనం ఎదుగుతూ ఉండాలని మనం చూస్తున్నాం. మీలో ఎవరికైనా జ్ఞానం కొదవగా ఉందా? అతడు దేవుణ్ణి అడగవలను, సందేహింపక అడగవలను, అతనికి ధారాళంగా అనుగ్రహింపబడుతుందని యాకోబు పత్రిక ఒకటి ఐదులో మనం చూస్తున్నాం. సొలొమోను, జ్ఞాని అయిన సొలొమోను కూడా అదిగో కుడి ఎడమ ఎరగని జనమునకు నేను ఎలాగో న్యాయం తీర్చేదని ప్రభు సన్నిధిలో చేరి మొదటి రాజుల గ్రంథం మూడవ అధ్యాయము ఏడు ఎనిమిది తొమ్మిది వచనాల్లో మనం చూసుకుంటున్నాం. ప్రభు సన్నిధిలో మొరపెట్టి అడిగినప్పుడు తగిన జ్ఞానాన్ని ఆయనకు ప్రభు ఇచ్చాడు. మనకు కూడా జ్ఞానం అవసరం. ఆ జ్ఞానమే మనలా కాపాడుతుంది, జ్ఞానం మనలా గొప్ప చేస్తుంది, మనకు ఘనత తీసుకుని వస్తుందని చూస్తుంటున్నాం. కాబట్టి ప్రభుని గురించిన జ్ఞానం, దైవ వాక్యమును గురించిన జ్ఞానం, ఆత్మ జ్ఞానం మనం సంపాదించుకోవాలి. అందులో మనం ఎదగాలని మనం చూస్తున్నాం. రెండవదిగా మనం చూసినట్లయితే ఎక్కడ మనం ఎదగాలి? రక్షణలో మనం ఎదగాలి. మొదటి పేతురు రాసిన పత్రిక రెండవ అధ్యాయము ఒకటి మూడు రెండు మూడు వచనాల్లో మనం చూస్తాం. మొదటి పేతురు రెండవ అధ్యాయము ఒకటి నుంచి మూడవ వచనం వరకు మనం చూసినట్లయితే, ప్రభువు దయాళుడని మీరు చూచిన ఎడల సమస్తమైన దుష్టత్వమును, సమస్తమైన కపటమును, వేషాధారను, అసూయను, సమస్తమైన దూషణ మాటలు మాని క్రొత్తగా జన్మించిన శిశువులను పోలిన వారై నిర్మలమను వాక్యమను పాల విషయంలో, ఆ వాక్యమను పాలలో పాల వలన రక్షణ విషయంలో ఎదుగు నిమిత్తము ఆ పాలను అపేక్షించుడి. కనుక మనం రక్షింపడ్డాం, ప్రభును నమ్ముట ద్వారా మనం రక్షింపడ్డాం. రక్షింపబడిన మనము ఈ రక్షణలో దినదినము ఎదుగుతూ ఉండాలి, ఎదుగుతూ ఉండాలి. చూసారా, పుట్టిన బిడ్డ ఎన్ని ఏళ్ళు గడిచినా కాళ్ళు ఎదగటం లేదు, చేతులు ఎదగటం లేదు, చూపు ఎదగటం లేదు, మాటలు రావటం లేదు, ఎదగక అలానే ఉంటే ఆ కన్నా తల్లికి తండ్రికి ఎంత బాధ, వేదన. అలాగైతే రక్షింపబడినటువంటి మనం కూడా దినదినము ఆత్మీయంగా ప్రభు సన్నిధిలో రక్షణలో దినదినము ఎదిగే వారంగా ఉండాలి. వాక్య అనుభవంలో, ప్రార్థన అనుభవంలో మనం ఎదిగే వారంగా ఉండాలి. అలా మనం ఎదగాలంటే పుట్టిన బిడ్డకు పాలు ఎంత అవసరమో అలాగనే రక్షింపబడిన మనకు వాక్యమనే పాలు కూడా అంతే అవసరం. కాబట్టి రక్షణ విషయంలో ఎదగాలంటే వాక్యమనే పాలను మనం త్రాగుతూ ఉండాలని ఈ లేఖన భాగంలో మనం చూస్తున్నాం. మూడవదిగా మనం చూసినట్లయితే ఎక్కడ మనం ఎదుగుతూ ఉండాలి, పరిచర్య విషయంలో మనం ఎదుగుతూ ఉండాలని చూస్తుంటున్నాం. మొదటి సమూయేలు గ్రంథం రెండవ అధ్యాయము ఇరవై ఆరవ వచనంలో చూసినట్లయితే సమూయేలు మరి మనుషుల దయందును దేవుని దయందును అతడు కూడా వర్ధిల్లుచున్నాడు. పరిచర్య చేస్తున్న సమూయేలును అదే మొదటి సమూయేలు గ్రంథం మూడు ఒకటిలో మనం చూస్తున్నాం. బాలుడైన సమూయేలు యెహోవాకు మరి పరిచర్య చేస్తున్న విధానాన్ని మనం చూస్తున్నాం. కనుక పరిచర్యలో మనం ఎదిగే వారంగా ఉండాలి. ఎలీషాను చూసినట్లయితే ఏలియా చేతుల మీద ఆ నీళ్లు వస్తున్న వ్యక్తిగా మనం చూస్తున్నాం రెండవ రాజుల గ్రంథం మూడు పదకొండులో. కనుక సంఘములో మనం పరిచర్య చేసే వారంగా ఉండాలి. పరిచర్యలో మనం ఎదగాలి. మందిరములో పట్టాలు వేయడమా, తీయడమా, బాత్రూంలు కడగడమా, గుడ్డివారు కుంటివారు వస్తే ఆ వారిని మందిరంలో తీసుకురావడం, బయటికి తీసుకుపోవడం, చేతగాని వారు ఉంటే వారికి ఊతనీయడం, ఏదో రకంగా మనము పరిచర్యలో ఎదుగుచుండే వారంగా ఉండాలి. పరిచర్యలో ఎదగాలి మనం. దేవుని పరిచర్యలో మనం ఎదగాలి. ఆ పరిచర్యలో మనం ఎదగాలి.
అనే సంగతులు ఇక్కడ మనం చూస్తున్నాం. జ్ఞానములో ఎదగాలి, రక్షణలో ఎదగాలి, పరిచర్యలో మనం ఎదగాలి, పరిచర్య చేయాలి, మందిరంలో పరిచర్య చేయాలి అనే సంగతులను ఇక్కడ మనం చూస్తుంటున్నాం. నాలుగోదిగా మనం చూసినట్లయితే మనం ఎదుగుచూ ఉండాలి. ప్రేమలో మనము ఎదుగుచూ ఉండాలి, ప్రేమలో వర్ధిల్లుచు ఉండాలని సంగతులు మనం చూస్తున్న మొదటి తెస్సలోనికీయులకు రాసిన పత్రిక మూడవ అధ్యాయము పన్నెండవ వచనంలో మనం చూసినట్లయితే అక్కడ ఆ ప్రేమలో వర్ధిల్లుతూ ఉండాలి, ఎదుగుచూ ఉండాలని చూస్తున్నాం. అదే మొదటి తెస్సలోనికీయులకు రాసిన పత్రిక నాలుగు పన్నెండులో కూడా అదే మాట మనం చూస్తున్నాం. మీరు ప్రేమ యందు మరి ఎక్కువగా అభివృద్ధి పొందుతూ ఉండండి, అనగా ఎదుగుతూ ఉండండి. ప్రేమలో మనం ఎదగాలి, ప్రభు ప్రేమలో మనం ఎదగాలి. ప్రభు అనేకులను ప్రేమిస్తున్నాడు, మనం కూడా అనేకుల పట్ల దేవుని ప్రేమను మనం చూపించాలి. దేవుని ప్రేమలో వారిని నడిపించాలి. దేవుని ప్రేమ మనం చూపించే వారంగా ఉండాలని, ప్రేమలో ఒకరికొకరు మనం ప్రేమించుకునే వారంగా, ఆదరించుకునే వారంగా, బలపరుచుకునే వారంగా దేవుని ప్రేమలో మనం ఎదగాలని ఆ లేఖన భాగంలో మనం చూస్తాం. నీ సహనమును నీ శ్రమను నేను ఎరుగుదును, అయినను నీ మీద ఒక తప్పు మోపవలసి ఉన్నది, ఎందుకనగా మొదట ఉండిన నీ ప్రేమను వదులుతివి అని ప్రకటన గ్రంథం రెండవ అధ్యాయము ఒకటి నాలుగో వచనం వరకు మనం చూస్తాం. కనుక ప్రారంభంలో ఉన్న ప్రేమ చివరికి లేకపోతుంటున్నది ప్రభు నమ్ముకున్న మనకు. భార్య భర్తల మధ్యలో కూడా ప్రభు ఆ యొక్క వివాహమైన నాటి ప్రేమ చివరికి లేకపోతుంది. భర్త పట్ల భార్యకు ప్రేమ, భార్య పట్ల భర్తకు ప్రేమ, తల్లిదండ్రుల పట్ల పిల్లలకు, పిల్లలకు తల్లిదండ్రుల పట్ల, ఇట్లా మన ప్రేమ రాను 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 తగ్గిపోతుంది. అయితే మన ప్రేమలో మనము దినదినము ఎదుగుచూ ఉండాలి. ప్రభు ప్రేమలో మనం ఎదుగుచూ ఉండాలి అనే సంగతులు అక్కడ మనం చూస్తున్నాం. ఐదవదిగా మనం చూసినట్లయితే దేవుడు మనకు ఆరోగ్యాన్ని ఇచ్చి ఆయుష్ను పొడిగించి మన కష్టార్జితాన్ని మెరుగుపరిచినప్పుడు ప్రభుది ప్రభుకు ఇచ్చే విషయంలో కూడా మనం ఎదుగుతూ ఉండాలనే సంగతులు రెండవ కొరింథీయులకు రాసిన పత్రిక ఎనిమిది ఒకటో వచనాన్ని మనం చూస్తుంటున్నాం. రెండవ కొరింథీయులు ఎనిమిదవ అధ్యాయము ఒకటిలో మనం చూస్తున్నాం. మాసిదోనియా సంఘముల వారికి అనుగ్రహింపబడిన దేవుని కృపను మీకు తెలియజేస్తుంటున్నాను. వారు బహు శ్రమల వలన పరీక్షింపబడుతుండగా వారు నిరుపేదలైనప్పటికీ వారి యొక్క దాతృత్వము విస్తరించుచున్నది, విస్తరించుచున్నది అనే సంగతులు మనం చూస్తున్నాం. కనుక ప్రభు పనికి మనం ఇచ్చే విషయంలో కూడా దినదినము ఎదుగుతూ ఉండాలి, ఎదుగుతూ ఉండాలి, ఎదుగుతూ ఉండాలి.
తగిన దానికన్నా తక్కువ ఇచ్చి లేమికి మనము రాకూడదని సామెతలు పదకొండు ఇరవై నాలుగులో మనం చూస్తాం. ప్రభుకి ఎంత ఇవ్వాల్సిందో అంత ఇచ్చి ఆయన ఇచ్చే మెండైన దీవెనలు, ఆశీర్వాదాలు మనం పొందుతాం. మనం అన్ని విషయములో ఎదుగుచుండాలి. క్రీస్తు వలె మనం అన్ని విషయంలో ఎదుగుతూ ఉండాలి క్రీస్తు కొరకు అని చూస్తుంటున్నాం. కనుక మొదటిగా చూసినట్లయితే జ్ఞానం విషయంలో మనం ఎదగాలి. రెండవదిగా మనం చూసినట్లయితే రక్షణ విషయంలో మనం ఎదగాలి. మూడవదిగా ప్రభు పరిచర్యలో మనం ఎదుగుచుండాలి. నాలుగవదిగా చూసినట్లయితే దేవుని ప్రేమలో ఎదుగుచుండాలి. ఐదవదిగా చూసినట్లయితే ప్రభుది ప్రభుకు, ప్రభు పని కొరకు మనం ఇచ్చేవారు ఇచ్చే విషయంలో ఎదుగుతూ ఉండాలని ప్రేమతో మనం చేస్తున్నాం. ప్రార్థన చేసుకుందాం. జాలి కలిగిన మా తండ్రి, స్తోత్రాలు చెల్లిస్తున్నాం. క్రీస్తు వలె అనగా మిమ్ము వలె మేము అన్ని విషయంలో ఎదుగుతూ ఉండాలని మీరు మాట్లాడిన లేఖనాల కొరకై స్తోత్రాలు. అయ్యా, జ్ఞానములో మేము ఎదగాలి, రక్షణ విషయంలో ఎదగాలి, మా ప్రభువా ప్రేమ విషయంలో మేము ఎదగాలి, పరిచర్య విషయంలో మేము ఎదగాలి, అదిగో నీది నీకు ఇచ్చే విషయంలో ఎదగాలి. ఇంకా నీ బిడ్డలు ఎదగక ఎవరైనా ఉన్నారా? పరిచర్య చేయని వారుగా ఉన్నారా? మీకు ఇవ్వని వారుగా ఉన్నారా? మీ ప్రేమ తెలియని వారుగా, మీ ప్రేమను చూపని వారుగా ఉన్నారా? రక్షణ విషయంలో ఎక్కడ ఉన్నారంటే అక్కడ ఉన్నట్టే ఉన్నారా? ఇంకా మరి జ్ఞానం లేని వారుగా ఉన్నారా? దయతో క్షమించి ఇక నుంచైనా మీ జ్ఞానములో వారు ఎదుగునట్లు, రక్షణలో ఎదుగునట్లు, పరిచర్యలో ఎదుగునట్లు, ప్రేమలో ఎదుగునట్లు, మీది మీకు ఇచ్చే విషయంలో ఎదిగి వారు అభివృద్ధి పొందినట్లు కృప దయచేయమని అడుగుతున్నాం ప్రభువా. అలాగనే వాక్యమైన నీ బిడ్డలు ఎవరైనా అనారోగ్య పరిస్థితులు ఉంటే దయతో ముట్టండి, మంచి ఆరోగ్యాలతో నింపి మహిమ పొందండి. విస్తారమైన వర్షాలు కురుస్తున్నాయి. మీ దయ చొప్పున ఎవరికి మరి ఎలాంటి ఆస్తి ప్రాణ నష్టం జరగకుండా మీ కృపలో జ్ఞాపకం చేసుకుని మహిమ ఘనతా ప్రభావాలు పొందుకోమని రక్షకుడగు యేసు ప్రభు శక్తి కలిగిన నామములో వేడుకొనుచుంటున్నాము తండ్రి. ఆమేన్. Thank you. God bless.